హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే నూకల అన్నముతోని బగారా రైస్ చేస్తున్నాను. బగారుకు కావాల్సిన పదార్థాలు ఆయిల్లో ఆలు, మన ఇంట్లో ఏవి ఉంటే అవి అందులో వేసుకొని ఫ్రై చేసుకొని, ఆ నూకలు రేషన్ బియ్యం వచ్చినాయి కదా, దాంట్లోని నూకలు తీసి మంచిగా ఒక నాలుగైదు సార్లు కడుక్కున్నా. కడుక్కొని ఇప్పుడు ఈ ఆయిల్లో ఇవన్నీ ఫ్రై అవుతున్నాయి కదా, దాంతోపాటు మంచిగా ఇవన్నీ ఫ్రై చేసుకున్నా. నూకలు మొత్తం మంచిగా రెడ్గా వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కన ఎసరు పెట్టేసుకొని దాంట్లో వేసుకున్నా. చాలా అంటే చాలా బాగా వచ్చింది రైసు. అసలు కొత్త బియ్యం కదా, అన్నం మెత్తగా ఎట్లా అవుతుందో అనుకున్నా, కానీ మాత్రం చాలా చాలా బాగా అయింది. ఈ అసలు ఇంత మంచిగా అవుతుందని మాత్రం అనుకోలేను. మీరందరూ కూడా ట్రై చేయండి. అది చూడండి, పొడి పొడిగా ఉంది అన్నం అయితే, చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో మా ఆయన, మా పిల్లలు చాలా సూపర్గా అయిందని చెప్పారు. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.